Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఇక్కడ బ్లౌజ్ చూసారు కదా, నార్మల్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి క్రాస్ కటింగ్ బ్లౌజ్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఓపెన్. ఈ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ఓపెన్గా కూడా రెడీ చేసుకోవచ్చు. మనకి బ్యాక్ పార్ట్ ఓపెన్ కూడా ఉంటుంది, అలాగే ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కూడా ఉంటుంది. ఇక్కడ పైపింగ్ థ్రెడ్ ఎలా చేశాను అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఓపెన్ మనకు అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ పార్ట్తోనే మనం మన బ్లౌజ్ వేసుకోవచ్చు అనమాట. అది ఎలాగనేది ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఓపెన్ ఈ విధంగా ఎలా రెడీ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ షోల్డర్ జాయింట్ చేసుకున్నాం కదా, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ భాగం నెక్ భాగం బ్యాక్ పార్ట్ ఇలా తీసుకుని ఇలా సమానంగా పెట్టుకోండి. ఈ భాగాన్ని సమానంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో ఇలాగా సమానంగా ఉంది కదా, నెక్ దగ్గర ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఇలా కటింగ్ చేసుకుని ఈ చివరి భాగంలో ఇక్కడ ఓపెన్ అయిపోకుండా క్లాత్ మెయిన్ పీసు ఎలాగ నడుము పట్టి ఉంటుంది కదా, నడుము బెల్ట్ వేస్తాం. ఆ నడుము బెల్ట్ పైకి లేకుండా ఇలా కలిపి స్టిచ్ చేసేయండి. ఫస్ట్ మనం పైపింగ్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా రెండు భాగాలు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత క్రాస్ పీస్ తీసుకోండి. మనకి పైపింగ్ చేయడానికి క్రాస్ పీస్ ఉండాలన్నమాట. క్రాస్ పీస్కి వన్ సైడు ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకొని ఉంచుకొని తర్వాత ఇక్కడ క్రాస్ పీస్కి ఇలా తీసుకొని ఈ చివరిలో ఇలాగా హాఫ్ ఇంచ్కి ఇలాగ ఫోల్డింగ్ చేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి కుడుతున్నాను నేను. ఇలా చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా పాదమంచి ఉండేలా చూసుకుంటూ ఇక్కడ కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి చిన్నగా ఫిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ సూదిని కిందకి దించాలి, ఫుట్ పాదాన్ని పైకి లేపాలి అనమాట. అలా అయితేనే మనకి నెక్ నీట్గా వస్తుంది. ఈ చివరిలో ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఈ నెక్కి మనకి సమానంగా ఉండేలా చూసుకోవాలి. క్రాస్ పీస్ని టైట్గా ఏం పట్టుకోని అవసరం లేదండి. నెక్ ఎలా ఉందో అలాగే పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్లోగా నిదానంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా పైపింగ్ చేసేటప్పుడు, పైపింగ్ థ్రెడ్ పెట్టి పైన స్టిచ్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ స్ట్రైట్గా అనమాట. ఇది వీ కట్లో ఉన్న నెక్ డిజైను. ఈ మోడల్కి ఇక్కడ కూడా కార్నర్లో చిన్నగా ఫిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫిల్స్ పెట్టుకుని ఇక్కడ చిన్నగా ఫోల్డింగ్ ఇటు పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా కదలకుండా పాదాన్ని కిందకి చూడండి, సూదిని ఇలా కిందకి దించి పాదాన్ని పైకి లేపి ఇక్కడ ఈ చివరి నుంచి ఇక్కడికి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చివరిలో ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు ఉంచి కటింగ్ చేసుకోవాలి ఎగస్ట్రా. ఈ ఎగస్ట్రా పీస్ని ఇలా చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి. పైపింగ్ చేసేటప్పుడు ఇక్కడ చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ పైపింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఖర్చు వరకు చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి నీట్గా పైపింగ్ భాగం చాలా నీట్గా తిరుగుతుంది అనమాట. సన్నటి పైపింగ్ తయారవ్వాలంటే ఇలాగే కటింగ్ ఇచ్చుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఇలాగ థ్రెడ్ నెంబర్ 12 నెంబర్ ఉండాలన్నమాట. 12 నెంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా వస్తుంది. నార్మల్ పాదంతో కూడా ఏ విధంగా స్టిచ్ చేయొచ్చు. ఇక్కడ ఖర్చు పైన పెట్టి ఈ ఫోల్డింగ్ని ఇలా తీసుకుని థ్రెడ్ను కదలకుండా పట్టుకుని ఇక్కడ ఫోల్డింగ్ సమానంగా ఇలాగా పెట్టాలి. ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ మళ్ళీ ఇలాగ ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత పాదం దగ్గర నుండి ఇలాగ స్ట్రైట్గా పట్టుకుని క్లాత్ టైట్గా పెట్టితేనే మనకి పైపింగ్ థ్రెడ్ చాలా నీట్గా వస్తుంది. ఒకసారి కొత్తవారు ఈ విధంగా ట్రై చేయండి. ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే మీకు కూడా వచ్చేస్తుంది. నార్మల్ పాదంతోనే మనకి థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు థ్రెడ్ చాలా సన్నగా ఉండాలన్నమాట. అలాగైతేనే మనకి పైపింగ్ చేసేటప్పుడు కూడా ఏ కష్టం లేకుండా ఈజీగా స్టిచ్ చేసేయగలుగుతారు. ఈ పైపింగ్ చేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఓపెన్కి కూడా చాలా నీట్గా తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈ చివరిలో కూడా కరెక్ట్గా నెక్ వరకు తీసుకొని పైపింగ్ థ్రెడ్ని ఇక్కడ కరెక్ట్గా టర్నింగ్ తిరిగేటప్పుడు చూసుకొని స్టిచ్ చేయాలి నిదానంగా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ నెక్ వచ్చి we cut model వచ్చింది కదా నెక్, ఈ నెక్ దగ్గరికి టర్నింగ్ దగ్గర ఆపి తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా సన్నటి పైపింగ్ తయారవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత లోపలి భాగంలో ఎక్స్ట్రా ఖర్చుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని సన్నగా స్టిచ్ చేసుకోండి. ఇలా నెక్ అంతా ఒకే విధంగా ఉండేలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. సేమ్ సెకండ్ భాగాన్ని కూడా ఇలాగే రెడీ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ విధంగా రావాలి. చివరిలో చిన్న కుట్టేయండి ఇలాగా. ఓకే అండి, ఈ విధంగా రెడీ అయినాయి కదా ఫ్రంట్ పార్ట్ రెండు భాగాలు ఇలాగా. తర్వాత సోలార్ జాయింట్ రెండు భాగాలు, అదేవిధంగా బ్యాక్ పార్ట్ ఓపెన్ భాగాలు ఇలా రెడీ చేసుకొని పైపింగ్ థ్రెడ్తో ఇలాగ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సెంటర్లో మనకి తాళ్ళు పట్టి తయారు చేసుకుందాం. తాళ్ళు పట్టి తయారు చేసుకోవడానికి ఇలా చూడండి, 3 ఇంచెస్ తీసుకుని సగ భాగానికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు ఈ భాగానికి ఇటు ఇటు పావించు పావించు ఖర్చుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఉంచుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ చిన్నగా స్టిచ్ చేయండి. ఈ చివర స్టిచ్ చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా ఇలాగ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని ఇలా లోపలికి ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా కుట్టు భాగాలు లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ ఉంది కదా, ఈ పీస్ని ఇలాగ ఫోల్డింగ్ చేసి చిన్న ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి.
ఇలా రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనకి తాళ్ళు ఉక్సులు తాళ్ళు ఉంటాయి కదా, ఉక్సులు కాకుండా ఇది తాళ్ళు వేయడానికి అనమాట, అంటే కాజాలు కుట్టడానికి. ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ పట్టీని తీసుకుని ఇప్పుడు పైపింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ దగ్గరికి ఇలాగ పెట్టి ఈ పైన ఇక్కడ చూడండి 1 ఇంచ్ వరకు ఉంది, వెడల్పు చూసుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ వరకు చూసుకుని ఇక్కడ నుంచి ఇలాగ కలిపి స్టిచ్ చేసేయండి. ఇలాగ పాదం మంచి ఉండేలా సెకండ్ కుట్టు కూడా వేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా పైన కూడా కుట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.